నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేంద్ర మోదీ మంత్రివర్గంలో ఒక మహిళగా తన సత్తా చాటుతూ మూడవసారి ఆర్థిక మంత్రిగా nirmala sitharaman కొనసాగుతున్నారు. ఇక nirmala sitharaman మాట్లాడే తీరు, ఆర్థిక వ్యవస్థ గురించి తను చెప్పే తీరు ప్రతిసారి కూడా ఒక అరుదైన మార్కును సృష్టిస్తోంది. అలాంటి కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman మరోసారి అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు. ఫోర్బ్స్ విడుదల చేసిన ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన 100 మంది మహిళల జాబితాలో చోటు సాధించారు. ఫోర్బ్స్ ఏటా వ్యాపారం, వినోదం, రాజకీయ దాతృత్వం తదితర రంగాల నుంచి ప్రభావవంతమైన వ్యక్తుల ర్యాంకింగ్లను విడుదల చేస్తుంటారు. ఈ ఏడాది కూడా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన 100 మంది మహిళల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో భారత్ నుంచి మొత్తం ముగ్గురికి చోటు దక్కింది. అందులో నిర్మలమ్మ తొలి స్థానంలో నిలిచారు. ఇక వరుసగా 6వ సంవత్సరం ఈ జాబితాలో ఆమె చోటు దక్కించుకోవడం విశేషం. శక్తివంతమైన మహిళల జాబితాలో nirmala sitharaman తొలిసారి 2019లో చోటు దక్కించుకున్నారు. ఆ ఏడాది ఆమెకు 34వ ర్యాంక్ దక్కింది. నిజంగా కూడా nirmala sitharaman అమ్మ బడ్జెట్ తీసుకొని వచ్చింది అంటే ఆవిడ కట్టుకున్న చీర దగ్గర నుంచి ఆ ప్రాధాన్యతను సంతరించుకొని ఉంటుంది. అంటే ఆ బడ్జెట్కి ఆ శారీకి ఒక సింబల్ లేదా ఆ ఇయర్లో తను చేయబోయే కార్యక్రమాలకు సంబంధించి ఉంటుంది. అంతా పకడ్బందీ ప్లానింగ్ చేస్తూ తనని తాను ఒక ప్రతిభావంతురాలైన మహిళగా, ఒక డేరింగ్ లేడీగా నిరూపించుకోవడానికి ఆవిడ ప్రతిసారి తపన పడుతూనే ఉంటారు. చాలా ముక్కుసూటిగా, చాలా కాన్ఫిడెంట్గా ఆమె మాట్లాడే తీరు కూడా మనం ఒకసారి ఈ టైంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే 2019లో 34వ ర్యాంకు, 2020కి వచ్చేసరికి 41వ స్థానానికి వెళ్ళింది, 21లో 37వ స్థానానికి వచ్చింది, 22లో 36వ స్థానానికి వచ్చింది, 23లో 32వ స్థానానికి వచ్చింది. ఇప్పుడు 28వ స్థానంలో చోటు దక్కించుకోవడం విశేషం. అంటే ప్రతి సంవత్సరం తన స్థానాన్ని పెంచుకుంటూ వెళ్తోంది. ఒకటికి చేరువవ్వడానికి ప్రతి సంవత్సరం తనను తాను ప్రతిభావంతురాలైన మహిళగానే కాదు, ధైర్య సాహసాలతో దేన్నైనా నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా వెళ్లే మహిళగా కూడా నిరూపించుకోవడంలో అడుగులు వేస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక ఏటా తన స్థానాన్ని మెరుగుపరుచుకుంటూ వస్తున్నారు. ఇక నిర్మలమ్మ తర్వాత ఈ జాబితాలో ప్రముఖ IT సంస్థల్లో ఒకటైన HCL Technologies chairperson, HCL corporation CEO అయిన రోష్ని నడార్ మల్హోత్రా 81వ స్థానంలో నిలిచారు. ఆ తర్వాత ప్రముఖ ఔషధ తయారీ సంస్థ బయోకాన్ లిమిటెడ్ చైర్పర్సన్ కిరణ్ ముజుదార్ షా 82వ స్థానంలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా 5వ అతిపెద్దదైన భారతదేశపు దాదాపు 4 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థను నిర్వహించే బాధ్యతను సీతారామన్ నిర్వహిస్తున్నారు. దేశ జీడిపి త్వరలో జపాన్, జర్మనీలను అధిగమిస్తుందని, 2027 నాటికి భారతదేశం 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలుస్తుందని ఆమె అంచనా వేస్తున్నారు. మహిళల ఆర్థిక సాధికారతకు ప్రాధాన్యత ఇస్తూ ఆమె మహిళల్లో వ్యవస్థాపకత, క్రెడిట్ యాక్సిస్, ఆర్థిక అక్షరాస్యతకు మద్దతు ఇచ్చే చొరవలకు నాయకత్వం వహించారు. రాజకీయాల్లోకి రాకముందు శ్రీమతి సీతారామన్ ఇంగ్లాండ్లోని వ్యవసాయ ఇంజనీర్ల సంఘం BBC world సర్వీసెస్లో పదవులను నిర్వహించారు. ఆమె భారతదేశ జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలుగా కూడా పనిచేశారు. జాబితాలో 81వ స్థానంలో ఉన్న రోష్ని నాడర్ మల్హోత్రా భారతదేశంలోని ప్రముఖ IT సేవల సంస్థల్లో ఒకటైన HCL Technologies chairperson, HCL corporation CEO. ఆమె 1976లో తన తండ్రి శివా నాడర్ స్థాపించిన 12 బిలియన్ల సంస్థకు వ్యూహాత్మక నిర్ణయాలను పర్యవేక్షిస్తున్నారు. ఆమె కార్పొరేట్ విజయాలతో పాటు శ్రీమతి మల్హోత్రా శివ్ నాడర్ ఫౌండేషన్ కి ట్రస్టీగా ఉన్నారు. పరివర్తన విద్యపై దృష్టి సారించారు. ఇక భారతదేశంలోని కొన్ని ప్రముఖ సంస్థలను స్థాపించారు. సహజ ఆవాసాలు, స్వదేశీ జాతులను పరిరక్షించడానికి అంకితమైన చొరవ చూపే the habitats trust ను కూడా ఆమె స్థాపించారు. ఆమెకు జర్నలిజంలో నేపథ్యం ఉంది. కెలాగ్ స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ నుంచి MBA పట్టా పొందారు. ఫోర్బ్స్ పవర్ ఉమెన్ జాబితాలో 82వ స్థానంలో, 2024లో భారతదేశంలోని అత్యంత ధనవంతుల్లో 91వ స్థానంలో ఉన్న కిరణ్ ముజుందార్ షా బయోటెక్నాలజీలో ట్రెల్ బ్లేజర్గా తన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆమె 1978లో స్థాపించిన బయోకాన్ అనే బయోఫార్మాస్యూటికల్ కంపెనీకి వ్యవస్థాపకురాలుగా, చైర్పర్సన్గా ఉన్నారు. ఇక ఆమె కంపెనీ చాలా సంవత్సరాలుగా బయోకాన్ అమెరికాతో సహా అంతర్జాతీయ మార్కెట్లో విస్తరించింది. మలేషియాలో, ఆసియాలో అతిపెద్ద ఇన్సులిన్ తయారీ సౌకర్యాల్లో ఒకదాన్ని నిర్వహిస్తుంది. ఇక ముజుందార్ షా సాధించిన విజయాల్లో బయోకాన్ బయోలాజిక్స్ 2022లో వయాట్రిస్ బయోసిమిలర్స్ వ్యాపారాన్ని 3.3 బిలియన్లకు కొనుగోలు చేయడం, సెప్టెంబర్ 2024లో నాస్డాక్లో 362 మిలియన్లను సేకరించిన బయోకాన్ మద్దతు గల బికారా థెరాప్యూటిక్స్ IPO ఉన్నాయి. డాక్టర్ కావాలనే ఆమె ప్రారంభ ఆకాంక్ష ఉన్నప్పటికీ శ్రీమతి ముజుందార్ షా వేరే మార్గాన్ని అనుసరించి భారతదేశంలో అత్యంత విజయవంతమైన వ్యవస్థాపకుల్లో ఒకరిగా ఎదిగారు. ఈ 2019లో ఆమె, ఆమె దివంగత భర్త జాన్ షా క్యాన్సర్ పరిశోధనను ముందుకు తీసుకెళ్లడానికి గ్లాస్గో విశ్వవిద్యాలయానికి 7.5 మిలియన్లను విరాళంగా ఇచ్చారు. ఆమె కంపెనీ కరోనా వైరస్ వేరియంట్లకు యాంటీబాడీ థెరపీపై కూడా సహకరిస్తుంది. ఏదేమైనా కానీ ఇలాంటి వార్తలు చదువుతున్నప్పుడైతే నాకు చాలా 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 ఆనందంగా ఉంటుంది. ప్రపంచంలోనే శక్తివంతమైన ప్రతిభావంతులైన మహిళల్లో ముగ్గురు మహిళలు మన భారతదేశంలో ఉన్నారు. నాకు తెలిసి ఇది చాలా తక్కువే. వచ్చే సంవత్సరం ఈ సంఖ్య మరింత పెరగాలని, మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. ఇంటిని చక్కబెట్టి ఇంటిని తీర్చిదిద్దగలిగే ఒక మహిళ ఖచ్చితంగా దేశాన్ని, ప్రపంచాన్ని కూడా చక్కదిద్దగలదు. అనుకుంటే ఏదైనా సాధించగలరు. ఇంకా ఆడవాళ్ళు అంటే వంటింటి కుందేళ్ళు, పిల్లలు కనిపించే యంత్రాలు అని కొందరు భావిస్తున్నా అంతకు మించి ఆడవాళ్ళు తలుచుకుంటే రాజ్యాలే కూలిపోతాయి, రాజ్యాలు నిలబడగలుగుతాయి అని నిరూపించే మహిళలు కూడా ఉన్నారు. అందులో nirmala sitharaman అమ్మ ఒకరు అని చెప్పొచ్చు. నాకైతే ఈ వార్త చదువుతున్నందుకు ఒక మహిళగా చాలా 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 గర్వంగా ఉంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ అండి ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంత మందికి ఈ వీడియో షేర్ చేయండి, చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. కంటెంట్ బాగుంది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. అండ్ మధ్యతరగతి అమ్మాయిగా ఈ ఛానల్ని నడపడానికి ఒక లక్ష్యంతో అడుగు ముందుకేశాను. కానీ నా లక్ష్యం నాకు చాలా గురిపెట్టి కనబడుతోంది, కానీ లక్ష్యాన్ని ఛేదించాలంటే ఆర్థిక స్తోమత కూడా చాలా అవసరం అనేది రోజులు గడుస్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం. బట్ మా ఒక్కరి వల్ల కావట్లేదు. మీ అందరి సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అని మా కోరిక. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు, మన కలకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలన్న మా తపనకు చేయూతనందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి సహకరిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.